హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను టైలర్స్ అందరికీ మంచి యూజ్ అయ్యే ఒక ప్రోడక్ట్ అయితే చూపిస్తానండి. ఇది మీషోలో బుక్ చేసినాను. ఇది ఏంటి అనేది ఓపెన్ చేసిన తర్వాత మీరే చూస్తారు చూడండి. చాలా చాలా యూజ్ అయ్యే వీడియో ఇది. కొన్ని సంవత్సరాల నుంచి మనకి పక్కకున్న పట్టు చీరలు అనేటివి కొంచెము చీకటం పట్టినట్టు అయి కొంచెం పీకులకి వచ్చినట్టు అవుతాయి కదండి క్లాత్లు. అట్లాంటి శారీస్కి బ్లౌజులు కూడా కొన్ని బ్లౌజులు చినిగిపోతూ ఉంటాయి. అంటే మనం వట్టిగానే పికులకి వస్తూ ఉంటాయి, మంచి ఎక్కువ కాస్ట్లీ. అట్లాంటి వాటికి ఈ ఫ్యూజింగ్ షీట్ అంటారండి దీన్ని. ఈ క్లా ఈ షీట్ని మనం అంటే కస్టమర్కి చెప్పాలి. కస్టమర్కి చెప్పి మీకు తర్వాత బ్లౌజ్కి ఎటువంటి ప్రాబ్లం కాకుండా ఉండాలి అని అంటే ఈ షీట్ వేయించుకుంటే కాస్ట్లీ మనం దీన్ని కాస్ట్ కూడా ఎక్కువ పెట్టచ్చండి. అంటే మనకు అమౌంట్ ఇంత పడుతుంది అని చెప్పని కస్టమర్కి చెప్పి వేసినట్టయితే బ్లౌజ్ అనేది చినిగిపోకుండా ఉంటుంది. ఈ క్లా ఈ పేపర్ని క్లాత్ పైన మనము పెట్టి ఐరన్ చేస్తే అతుక్కుపోతుంది. మీకు ఎలా అతుక్కుంటుంది అనేది చూపిస్తా చూడండి. చూడండి ఇట్లాంటి బ్లౌజులు, అంటే ఇది పట్టుది కాదనుకోండి, కానీ మంచి పట్టు అయితే బ్లౌజులు ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఇలా పీకులకి వస్తున్నాయి అని చెప్పని నా దగ్గరికి చాలా వరకు వచ్చిన కస్టమర్స్ అయితే ఉన్నారు. మంచి ప్యూర్ పట్టు ఇట్లా మన ఈ డాట్స్ దగ్గర, బ్యాక్ సైడ్ డాట్స్ దగ్గర కానివ్వండి, సైడ్స్ జాయింట్స్ దగ్గర కానివ్వండి, ఇలా కొంచెం పీకులకి వచ్చినట్టు అయితే కదా. ఇట్లా వచ్చినప్పుడు ఏంటనంటే మనకి క్లాత్ అది ఎంత స్మూత్గా అంటే మనకు లైట్ వెయిట్ పట్టు వచ్చుట్ల క్లాత్ అనేది పతలాగా కనిపిస్తుంది. కాకపోతే ఖచ్చితంగా ఇట్లా పీకులకి వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఇట్లాంటి వాటికి ఈ ఫ్యూజింగ్ షీట్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. కస్టమర్స్కి మాత్రం చెప్పాలి, ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది. ఈ కాస్ట్ మీరు వేయించుకునేటట్టు అంటే వేయించుకునే వే కావాలి అన్న వాళ్ళకి మాత్రమే ఇది వేయాలండి. అంటే కస్టమర్కి చెప్పిన తర్వాత వాళ్ళు వేయమన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా యూజ్ చేసుకుంటే చూడండి మీకు ఐరన్ చేసి చూపిస్తా. ఈ క్లాత్ అన్ని చూడండి ఒకసారి. ఇది పట్టు బ్లౌజ్, సారీ మిద్దె బ్లౌజు. ఇట్లా గుంజితే కొంచెం ఇట్లా క్లాత్ పిక్కులకు పోయే క్లాత్ పగిలినట్టు అవుతుంది, కనిపిస్తుంది మీకు చూడండి. ఇది కొంచెం క్లాత్ అనేది పగిలినట్టు అవుతుంది. మనకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా ఇలాంటి పగుళ్ళు అనేటివి కనిపిస్తాయి. ఈ క్లాత్ ఇప్పుడు ఈ ఫ్యూజింగ్ షీట్ అనేది దీనిపైన మనము ఐరన్ చేస్తే కొంచెం ఒక చివర్లో పెట్టి చూపిస్తా చూడండి మీకు. ఇది ఒకటి ఏంటంటే ఒక గమ్ములాగా అంతే. గమ్ము పెడితే ఏ రకంగా అయితే అతుక్కోబోతుందో ఆ రకంగా అన్నట్టు అండి. కొంచెం చిన్న పీస్ అనేది కట్ చేసి చూపిస్తలేండి. ఒక బాక్స్ లాగా తీసుకున్నా చూడండి, మీకు క్లియర్గా తెలుస్తుంది ఎంత పీస్ తీసుకున్నా అనేది. ఇక్కడనైతే కొంచెం పికులినట్టు అయితే వచ్చింది కదా క్లాత్, ఇక్కడ కింద పెట్టుకుంటున్నా నేను. దీనిపైన ఇక్కడ ఏదైతే మనకి పికులినట్టు వచ్చిందో క్లాత్, ఇది ఓన్లీ ఒక గమ్ములాగా ఉంటుందండి అంతే. దీనికి పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. ఇలా ట్రై చేయండి, నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. అతుక్కోపోతుంది చూసిండ్రా.
కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది. ఓన్లీ దీంతో పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదండి. ఇది ఎట్లుంటుందో ఏం కథనో అనేది కాకుండా కొంచెం మనం ఎంత లాగినా కానీ గమ్మే ఇది, పికులకి రావడం అనేది ఉండదు. చూడండి, అంతకుముందు లాగినప్పుడేమో ఇక్కడ పికులకి వచ్చింది, ఇప్పుడు నేను ఇక్కడ లాగి చూపిస్తున్నా చూడండి. చూడండి ఎంత చిన్న గూడ కూడా మనకి పీకిలినట్టు వస్తుంది. ఇంతకుముందు లాగిందేమో ఇక్కడ, ఇప్పుడు నేను పక్కనే లాగి చూపించిన చూడండి ఎంత స్ట్రాంగ్ ఉందో. గమ్ములాగా దీనికి టైట్గా పట్టుకొని ఉంటుంది. దీంతో తర్వాత కూడా మనం వాష్ చేసినా కానీ ఇబ్బంది ఏమి ఉండదండి. నేను ట్రై చేసిన తర్వాతనే మీకు చూపిస్తున్నా. ఇది కస్టమర్స్కి చెప్పంది మాత్రం మీరు స్టిచ్చింగ్ అనేది చేస్తే మాత్రం కాస్ట్ వాళ్ళు మనము ఎక్స్ట్రా క్లా మనకి కాస్ట్ అనేది పడుతుంది కాబట్టి కస్టమర్స్ని అడిగి పట్టు సారీస్ మీదకి వచ్చే బ్లౌజులకు మాత్రం ఇలా వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్ని ఫ్యూజింగ్ షీట్ అంటారండి. నేను ఆన్లైన్లో మీషోలోనైతే బుక్ చేసినాను. ఓకే అండి, thank you. ఇది ఎవరికన్నా కావాలి అన్న వాళ్ళకు లింక్ కావాలని చెప్పని కామెంట్ చేయండి, నేను లింక్ అనేది షేర్ చేస్తానండి. ఓకే అండి, thank you.